నిజానికి ఒకప్పుడు గీతాంజలి చేస్తూ రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక అద్భుతమైనటువంటి గేయం చేశారు. అది భారత స్వాతంత్ర సంగ్రామ సమయంలో జాతీయ సమైక్యతకి నాంది బీజంగా నిలబడింది. Where the mind is without fear and the head is held high, where the world has not been broken up into fragments by narrow domestic walls, to thee my country అని ప్రార్థన చేశాడు ఆయన. ఎక్కడ సంకుచితమైనటువంటి భావములన్న అడ్డుగోడల చేత సమాజము విచ్ఛిన్నము కాకుండా మేమందరం ఈ భారతమాత బిడ్డలం అని చెప్పి చేయి చేయి పట్టుకుని ప్రస్థానం చేయగలిగినటువంటి సమైక్యతాభావం ఉంటుందో అటువంటి ఉత్తమమైన మానసిక స్థితికి నా దేశ ప్రజలను చేర్చు భగవంతుడా అని ఆయన ప్రార్థన చేశాడు. ఒక్క మంచి మాట మాట్లాడగలిగిన వ్యక్తి ఉన్నాడనుకోండి, ఆయన మనకి ద్రవ్య సహాయం చెయ్యక్కర్లేదు, మాట సాయం చాలు. ఆయన మంచి మాట సాయం చేశారండి. ఆయన అన్న మాట ఇవాళ నేను ఈ స్థితికి వచ్చాను, నన్ను ఇలా నిలబెట్టింది. ఆయన ఆనాడు ఆ మాట అనకుండా ఉండి ఉంటే నేను ఈ స్థితికి చేరేవాడినో లేదు. నన్ను ఎంత ప్రోత్సహించారో, ఎంత పైకి తీసుకొచ్చారో అని చెప్పుకుంటారు.